అసలు ఏంటండి ఈ జనాలు మరీ ఇంత నీచంగా దిగజారుతున్నారు. అసలు ఎవరిని నమ్మాలో నమ్మకూడదో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నామండి. So hello people, welcome to our YouTube channel Bangalore Pilla. ఈ రోజైతే మాత్రం నేను అలసందలు తీగూర అయితే చేస్తున్నానండి. ఈ కర్రీ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి అయితే ఒక 6 to 7 tablespoon of oil తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కనిచ్చాక పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. సో తర్వాత నేనైతే ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకుని సన్నగా కట్ చేసుకున్నానండి. ఆయిల్లోకి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపించుకున్న తర్వాత అయితే నేనైతే స్మాల్ టమోటోస్ అయితే ఒక 3 తీసుకున్నానండి. మీరు బిగ్ అయితే 2 సరిపోతుంది. దీన్ని కూడా సన్నగా చాప్ చేసుకొని ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి. దీంతో పాటే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. టమోటాలు అయితే చక్కగా మగ్గనివ్వాలండి. ఆ తోలు బయట అంటే అది బాగా మెత్తగా ఇదయ్యేలాగా ఆయిల్లోనే మగ్గనిచ్చాలి. మధ్య మధ్యలో కొంచెం లైట్గా కలుపుతూ ఉండాలి. సో దీనికి కావాల్సింది అయితే పప్పుల పొడి కావాలండి. ఎందుకంటే పప్పుల పొడి అయిపోయింది. సో నేను ఇప్పుడు పప్పుల పొడి కూడా చేసుకుంటున్నానండి. అదే అండి వేరుశనగల పొడి. వేరుశనగలతో పాటు ఎండుమిర్చి, కొంచెం ఎక్కువగానే తెల్లగడ్డలు అయితే వేసుకున్నానండి. తెల్లగడ్డలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా పప్పుల పొడికి అయితే, రైస్ కూడా అలాగే తినొచ్చు అనేసి నేనైతే దీన్ని అయితే మిక్సీలోకి అయితే పట్టించానండి. మరీ పేస్ట్ లాగా చేయకూడదండి, కొంచెం ఒక్క ముక్కగా దంచుకోవాలండి. చూడండి, ఇలాగా పొడి చేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. తర్వాత నేనైతే మాత్రం చూడండి ఇప్పుడు ఇది టమోటాలు అయితే చక్కగా నేను అది పొడి చేసుకునే లోపు చక్కగా ఆయిల్లో అయితే మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా సైడ్గా అయితే వచ్చేసింది. సో తర్వాత దీంట్లోకి అయితే మాత్రం నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడరు, 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకున్నానండి. కారం ఆల్రెడీ శనగ్గింజల పొడిలో కూడా ఉంది కదా, సో మీరైతే కారం చూసి వేసుకోండి. That me spice level తగ్గట్టుగా వేసుకోండి. ఓకే, సో తర్వాత ఏంటంటే దీన్నే కొంచెం ఒక 2 మినిట్స్ అయితే ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. తర్వాత వాటర్తో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని మూత అయితే పెట్టేసేయండి. సో ఎందుకంటే ఆ పచ్చివాసన అంతా పోతుంది కాబట్టి నేనైతే వాటర్ వేసుకొని బాగా మగ్గనిచ్చానండి. ఇది అసలు మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అది ఎంతవరకు కరెక్టో రాంగో అయితే నాకైతే తెలియదండి. అసలు ఇప్పుడున్న ప్రపంచంలో మనుషులైతే మరీ దారుణంగా ఉన్నారండి. అసలు అందరూ మంచి వాళ్ళలాగే ఉంటారండి, కానీ అసలు మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో అస్సలు తెలుసుకోలేకపోతున్నామండి అసలు. సో తర్వాత చూడండి, ఇది బాగా హీట్, అది బాగా తెల్లుతున్నప్పుడు నేనైతే ఆల్రెడీ గింజలు అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఆ గింజలతో వాటర్తో సహా అలాగే వేసేసుకున్నానండి. దీన్ని అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టించుకొని బాగా తెల్లు రానివ్వండి. తెల్లు రానిచ్చిన తర్వాత మనం వేసుకున్నాం కదా పప్పుల పొడి అయితే వేసుకోండి. మీ థిక్నెస్ బట్టి అండి. మీకు చాలా అంటే కొంచెం థిక్గా కావాలంటే పప్పుల పొడి అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే మీడియంగానే ఒక 5 to 6 tablespoons అయితే వేసుకోండి. నేనైతే సంగటికి కూడా కావాలి కాబట్టి నేనైతే థిక్గానే చేస్తున్నాను కాబట్టి నేనైతే ఒక 6 to 7 tablespoons అయితే ఈ పొడిని అయితే తీసుకున్నానండి. ఈ పౌడర్ వేశాక అస్సలు హై మంట మీద అయితే పెట్టకండి, సిమ్లోనే చక్కగా ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి, చక్కగా థిక్గా అయితే వచ్చేస్తుందండి. అసలు మనమైతే ఒకప్పట్లో ఇప్పుడు కూడా అమ్మాయిలకి పద్ధతులు నేర్పిస్తున్నాం కదా అండి. కానీ నాకు తెలిసిన వరకు అమ్మాయిలకి కాదండి పద్ధతులు నేర్పించాలి. ఫస్ట్ మన పిల్లలకైతే, మగ పిల్లలకైతే పద్ధతులు అయితే నేర్పించాలండి. ఎందుకంటే అమ్మాయి అయితే ఎలాగో అలాగా పద్ధతులు తెలుసుకుంటుంది, ఇక్కడ కాకపోయినా అత్తవారింట్లో అయినా అలా ఉండాలి అనేది నేర్చుకుంటుంది. కానీ అబ్బాయిలకైతే మాత్రం నాకు తెలిసినంతవరకు మన చిన్నప్పటి నుంచే నేర్పించడం చాలా మంచిదనుకుంటానండి. అంటే సొసైటీలో ఇలా బతకాలి, ఇలా ఉండాలి, మీరు ఇలా ఉండాలి, అమ్మా నాన్నలకి చెడ్డ పేరు తీసుకురాకూడదు, అందరినీ మంచిగా చూడాలి అనేసి వాళ్ళకి చిన్నప్పటి నుంచే నేర్పిస్తాం. మేబీ పెద్దయినాక వాళ్ళకి చెడు ఉద్దేశాలు అనేది రావు అని నేనైతే అనుకుంటున్నానండి. అందరూ కంప్లీట్గా మారరేమో, ఏమో చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగే వాతావరణం బట్టి కూడా కొంతమంది మారచ్చు కదా అండి. ఇదైతే నా ఒపీనియన్ అండి. నేను ఏదైనా తప్పుగా చెప్పింటే మాత్రం క్షమించండి. ఫైనల్గా కర్రీ అయితే మాత్రం ఇలా అయితే వస్తుందండి. మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైన అయితే తేలుతుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.